పెద్దవరం గ్రామంలో ఎస్సీ మాదిగలకు శ్మశాన వాటిక లేక అవస్థలు. నలభై ఏళ్లుగా గ్రామంలో నివసిస్తున్న ఎస్సీ కుటుంబాలు మరణించిన వారి ఖననానికి తగిన స్థలం దొరక్క ఇబ్బందులు పడుతున్నారు. శ్మశానం లేక కొందరు తమ ఇళ్ల వద్దే అంత్యక్రియలు జరుపుతుండగా కెనాల్ గట్టులపై ఖననం చేసే పరిస్థితి ఏర్పడిందని ఎమ్మార్పీఎస్ గ్రామ అధ్యక్షుడు మాగులూరి రామయ్య మాదిగ ఆవేదన వ్యక్తం చేశారు. పూర్వకాలంలో ఉన్న శ్మశానాన్ని కొందరు అక్రమంగా ఆక్రమించుకున్నారని, మాదిగలకు ప్రభుత్వం సప్లాన్ నిధులతో శ్మశాన వాటిక ఏర్పాటు చేయాలని మండల తహసీల్దార్ జి రజనీ కుమారికి గ్రామ పెద్దలు వినతిపత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మార్పీఎస్ నియోజకవర్గ అధ్యక్షుడు గూడూరి యోగేశ్వరరావు మాదిగ, కురిచేడు మండలం ఎమ్మార్పీఎస్ అధ్యక్షుడు కంబంపాటి జోసెఫ్ మాదిగ, టౌన్ ఎంఎస్పీ నాయకుడు కంబంపాటి సాయన్న మాదిగ సహా పలువురు గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
కురిచేడు మండలం, పెద్దవరం గ్రామం, ప్రకాశం డిస్టిక్. మాకు గత ఇరవై ఐదు సంవత్సరాలుగా శ్మశానం లేదు. మేము కాలువ కట్టలేమిటి అక్కడ ఇక్కడ పెట్టుకుంటుంటే అధికారులు ఒప్పుకోవటం లేదు. ఇప్పుడైనా మాకు ఖచ్చితంగా శ్మశానానికి ఒక స్థలం ఏర్పాటు చేసి మాకు ఎంఆర్ఓ గారు స్థలాన్ని కేటాయించిందిగా కోరుతున్నాం. ఎంఆర్పిఎస్.
రామయ్య గారి నేతృత్వంలో ఈరోజు మండల తహసీల్దార్ గారిని కలవడం జరిగింది. గత నలభై సంవత్సరాల నుంచి పెద్దవరం గ్రామంలో ఉంటున్న ఎస్సీలకి చనిపోతే వారు ఖననం చేసుకోవడానికి ఒక సరైన అనువైన స్థలం లేక కాలువకట్లు, అదేవిధంగా కొన్ని దొడ్లల్లో శవాలను పూడిపెట్టుకునే పరిస్థితి వచ్చింది. దాని మీద ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాలు కొన్ని విధి విధానాల వల్ల ఎస్సీ ఎస్టీ సప్లా నిధులు కేటాయించి కురిచేడు మండలం పెద్దవరం గ్రామంలో ఉన్న మాదిగలకు శ్మశాన స్థలాన్ని కేటాయించాలని కురిచేడు మండల తహసీల్దార్ని ఎంఆర్పిఎస్ తరపున డిమాండ్ చేస్తున్నామని తెలియజేస్తున్నాము.